Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై 33వ భాగాన్ని వినేద్దాం. సూర్య, నీతో కాస్త మాట్లాడాలి అని సూర్యని పక్కకి తీసుకెళ్లాడు జై. ఏంటి జై అని సూర్య అడిగితే, విజయ్ గురించి నీ అభిప్రాయం ఏంటి అంటే, మన లావణ్యకి విజయ్ సరిపోతాడా, వాళ్ళ జంట ఎలా ఉంటుందో అని నా ఆలోచన అంటాడు జై. ఓ అందుకా, నో ప్రాబ్లం జై, విజయ్ బాగా చదువుకున్నాడు, ఊరు బాగు కోసం నా మాట మేరకే ఎమ్మెల్యేగా పోటీ చేశాడు, మంచివాడు. విజయ్ తండ్రి కూడా నాన్నతో పాటు ఎన్నో ఏళ్ళుగా ఉన్నాడు, ఒక్కడే కొడుకు, నాన్నే చదివించాడు, బెంగళూరులో జాబ్ చేసేవాడు ఇంతకుముందు, కేవలం నేను చెప్పానని జాబ్ మానేసి వచ్చాడు. బేసిక్గా తను గుడ్, అందులో ఎలాంటి డౌట్ పెట్టుకోకు అని చెప్పాడు సూర్య. ఏం లేదు సూర్య, లావణ్య గురించి నీకు కూడా కొంత తెలుసు కదా, తనకి కావాల్సిన వాడు ఎలా ఉంటాడు. నాకెందుకో విజయ్ లావణ్యాన్ని చూసి పడిపోయాడని అనిపిస్తుంది. నేను ఒకసారి లావణ్యతో మామయ్య వాళ్ళతో ఈ విషయం గురించి మాట్లాడతాను, నువ్వు విజయ్ మనసులో ఏముందో కనుక్కో అంటాడు జై. సరే జై, నేను చూసుకుంటాను అంటాడు సూర్య. సరే అని వెళ్తున్న జైని చూసి, జై ఒక్క నిమిషం అని, thank you for everything అని జైని హగ్ చేసుకున్నాడు సూర్య. ఏమైంది సూర్య అని అడిగాడు జై. ప్రణవి చెప్పింది అంతా, నేను నేనుగా మారేంత వరకు నువ్వు నా కోసం పడ్డ కష్టం గురించి ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రతిదీ చెప్పింది. అసలు ఎందుకు జై నీకు నేనంటే అంత ప్రేమ అని అడిగాడు సూర్య. పెదనాన్నకి మాటిచ్చాను సూర్య, నువ్వు నేను ఒక తల్లి బిడ్డలా ఉంటామని అంటాడు జై. ఆ రోజు నీకు మాటిచ్చాను ప్రణవి ప్రజయ్లని కాపాడుకుంటానని. నువ్వు లేవనుకొని నా గుండె మంటల సాక్షిగా నీకు మాటిచ్చాను. నిన్ను నాకు దూరం చేసిన వాణ్ణి వీరేంద్ర కూడా ఈ లోకంలో నుండి దూరం చేస్తానని. ఇదంతా నేను చేసింది కేవలం నీ కోసమే, నీకోసం మాత్రమే సూర్య అంటాడు జై. నేను చాలా లక్కీ జై, నీలాంటి తమ్ముడు నాకుండడం అంటాడు సూర్య ఆనందంగా. కాదు సూర్య, నువ్వు నీ పరిచయంతో నేనే లక్కీ అంటాడు జై. మరి మేము అంటారు పల్లవి ప్రణవి ఒకేసారి అక్కడికొస్తూ. మీరు లేకుండా మేం లేం అంటారు జై సూర్య రమ్మని చేతులు చాపి. ప్రణవి సూర్య పక్కకి, పల్లవి జై పక్కకి చేరారు. అప్పుడే అక్కడికి వచ్చిన వికాస్ 1 minute smile please అని తన ఫోన్లో కెమెరా క్లిక్ మనించాడు. అప్పుడే లావణ్య ప్రజయ్ని ఎత్తుకుని బయటికి వస్తుంది. లావణ్య వెనకాలే నడవడానికి కూడా కష్టంగా ఉన్నా అలానే కష్టపడుతూ వస్తాడు విజయ్ కూడా. అందరూ ఉన్నారని సెల్ఫీ తీసుకుందామంటాడు జై. లావణ్య, వికాస్, విజయ్లని జాయిన్ అవ్వమని ప్రజయ్ని లావణ్య దగ్గర నుండి తీసుకుంటూ ఒక సెల్ఫీ తీసుకోగానే వికాస్ని చూస్తూ రూపా కూడా ఇక్కడే ఉంటుంటే బాగుండేది అంటుంది పల్లవి. ఆ మాట నాతో అంటే అన్నావు కానీ పొరపాటును కూడా రూపకి చెప్పుకు, తనకి చెప్పకుండా వచ్చానని నేను ఇక్కడికి తెలిస్తే నా పని గోవిందా అంటాడు వికాస్.
వికాస్ మాటలకి అందరూ నవ్వుతారు. అప్పుడే వీళ్ళంతా ఏరి ఎవరూ కనపడడం లేదే అని బయటికి వచ్చిన పెద్దవాళ్ళు అక్కడ అందరూ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే పెళ్లి సందడంతా ఇక్కడే ఉందని వాళ్ళతో కలిసిపోయారు. వెంటనే రూపా నుండి ఫోన్ వచ్చింది వికాస్కి. నూరేళ్ళు రూపాకి అని వికాస్ అంటుంటే వికాస్ ఫోన్ తీసుకుని కాల్ లిఫ్ట్ చేసింది. పల్లవి స్పీకర్ ఆన్ చేసి వికాస్ని ఆట పట్టిద్దామని హలో అని కూడా అనకముందే రూపా మాట్లాడడం కాదు కాదు కొట్లాడడం మొదలుపెట్టింది. ఏం చేస్తున్నావు వికాస్ నువ్వు? ఎంత సెల్ఫీస్ అయ్యావు? పెళ్ళి కాకుండానే నేనంటే నీకు ప్రేమ తగ్గింది. ఇక పెళ్ళయ్యాక నన్నేం పట్టించుకుంటావు? అంతేలే, నువ్వు ప్రపోజ్ చేయకని ఒప్పుకున్నాను కనుక నేనంటే నీకు లోకువ అని కాస్త ఏడ్చినట్టు, కాస్త అలిగినట్టు, కాస్త కోపం చూపిస్తూ మొత్తానికి వికాస్కి ఒక మాట కూడా మాట్లాడే అవకాశం ఇవ్వకుండా బాధపడుతుంది రూప. అసలేం జరిగిందో, రూప ఎందుకు అంత బాధపడుతుందో అక్కడ ఎవరికీ అర్థం కాక ఏమైందో అని అందరి దృష్టి రూప మాటల మీదే ఉంది. అది కాదు రూప, ఏం జరిగిందో నాకు తెలియకపోతే నువ్వేం మాట్లాడుతున్నావు నాకు అర్థం అవ్వదు కదా, ఏమైందో చెప్పు ప్లీజ్ అంటాడు వికాస్. ఇంకేం కావాలి వికాస్, నువ్వు పల్లవి దగ్గర వెళ్తున్నప్పుడు నాకు కూడా ఒక మాట చెప్తే సరిపోయేది కదా, నేను వచ్చేదాన్ని. నేను ఇక్కడ హాస్పిటల్లో పడేసి నన్ను నువ్వు మాత్రం గ్రూప్ మొత్తంతో సెల్ఫీ దిగుతావా? కనీసం సెల్ఫీ తీసుకునే టైంలో అయినా నీకు నేను గుర్తుకు రాలేదా? నా మీద నీకు అస్సలు ప్రేమ లేదు అని ఇంకా ఏదో చెప్తుంది. కానీ రూపకి ఇప్పుడు జరిగింది అప్పుడే ఎలా తెలిసిందని వికాస్కే కాదు అక్కడ ఎవరికీ అర్థం కాలేదు. ఇక వికాస్ బాధ చూడలేక పల్లవి ఫోన్ తీసుకుని ఏదో సర్ది చెప్పి కాల్ కట్ చేసింది. పల్లవి అసలేం జరుగుంటుంది, రూపకి ఎలా తెలిసింది అంటాడు వికాస్ కాస్త అయోమయంగా. అప్పటి వరకు కామ్గా ఉన్న జై, ఏం లేదు వికాస్, చాలా రోజుల తర్వాత అందరం గ్యాదర్ అయ్యి తీసుకున్న పిక్ కదా అని నేనే స్టేటస్లో పెట్టాను, అది చూసింది రూప, ఆ ఎఫెక్ట్ ఈ ఫోన్ కాల్ అని చెప్పేసి అక్కడి నుండి పారిపోయాడు జై. ఊరిని ఎంత పని చేసావు జై, నా కొంప ముంచేలా ఉన్నావు. ఇప్పుడు మాకు పెళ్ళి కాలేదు కాబట్టి సరిపోయింది, అదే మా పెళ్లి తర్వాత ఇలాంటి సిచ్యువేషనే వస్తే ఏకంగా డైవర్స్ పేపర్స్ పైన సైన్ చేసి నాకు పంపేసేది రూప. ఇప్పుడు నేను తనని బతిమాడుకోవాలి తప్పదు అని ఫోన్ ఇటివ్వు అని రూపకి ఫోన్ చేసి కూల్ చేసే పనిలో పడ్డారు వికాస్. అందరూ నవ్వుకున్నారు కాసేపు జై చేసిన పనికి. ఏమ్మా నిజంగానే రూప అనంత పని చేస్తుందా? వికాస్కి రూపకి గొడవ జరుగుతుందా అని అడిగారు రాఘవ్ గారు. అయ్యో అదేం లేదు మామయ్య, రూపకి అది అలవాటు, వికాస్ దొరికితే చాలు బాగా ఆట పట్టిస్తుంది. ఆ విషయం వికాస్ కూడా తెలుసు, వాళ్ళకి అదో సరదా అంటుంది పల్లవి. ఒక్కొక్కరిది ఒక్కో రకమైన ప్రేమ. కొంతమంది మాటలు కఠినంగా ఉంటాయి, మనసు మాత్రమే వెన్నపూసే. వాళ్ళ మాటలు అర్థం చేసుకుని అనుకూలంగా అడుగు వేస్తే జీవితం మొత్తం ప్రేమిస్తూనే ఉంటారు అంటారు రాఘవ గారు. సరే సరే, అన్ని పనులైపోయి 2 రోజుల్లో జైని పెళ్లి కొడుకు చేయాలి, ఆ తర్వాత పల్లవిని పెళ్లి కూతురిని చేయాలి అని లక్ష్మి గారు అంటుంటే సీత గారు, ఒక్క నిమిషం వదిన, మీకేం అభ్యంతరం లేకపోతే పల్లవిని మా ఇంట్లోనే పెళ్లి కూతుర్ని చేస్తాం, అక్కడి నుండే ఇక్కడికి వస్తుంది పెళ్లి తర్వాత, ఏమంటారు అన్నయ్య అని అడిగారు సీతగారు రాఘవ గారిని.
మీ బిడ్డ మీ ఇష్టం, మీ ఇష్ట ప్రకారమే చేయండి, అందులో అడగాల్సింది ఏముంది సీతమ్మ అంటారు రాఘవ్ గారు. అడగాలి, మీరు సరే అన్నా కూడా అసలు మనిషి సరే అనాలి కదా, నీ కొడుకు ఒప్పుకుంటాడా అని నా సందేహం అంటారు రాజారాం గారు. జై ఎందుకు అడ్డు చెప్తాడు, నా కొడుకు నేనేం చెప్పినా కాదనడు అంటారు లక్ష్మి గారు కాస్త గర్వంగా. కాస్త చెప్పే ముందు ఆలోచించు లక్ష్మి, మొన్నటి వరకు ఒకే ఇంట్లో ఉన్నా కూడా చాలా దూరం పెట్టాడు. ఎప్పుడైతే సూర్య ఇంటికి వచ్చాడో నిమిషం కూడా వదలడం లేదు నీ కొడుకు పల్లవిని అంటారు రాఘవ్ గారు. ఇంత డిస్కషన్ ఎందుకో, అదిగో వస్తున్నాడు జై, అడగండి అంటారు శ్రీరామ్ గారు. వికాస్ నుండి తప్పించుకొని ఇప్పుడే వచ్చాడు జై బయటికి. అక్కడ ఏం మాట్లాడుకుంటున్నారో తనకి తెలియదు. జై దగ్గరికి రాగానే లక్ష్మి గారు, నాన్న జై, ఈ అమ్మ మాట వింటావు కదా నువ్వు అడిగారు జైని ముద్దు చేస్తున్నట్టు. నీ మాట వినకపోతే ఇంకెవరి మాట వింటాను శ్రీలక్ష్మి, చెప్పు, నువ్వేం చేయమంటే అది చేస్తా అంటాడు జై. నాన్న జై, ఒకసారి ఆలోచించుకో, మీ అమ్మ ఏం అడుగుతుందో ఏమో, తర్వాత నీకే ఇబ్బంది అంటారు రాఘవ గారు. ఏం పర్లేదు ఏం పర్లేదు, అమ్మ మాటే నా మాట అంటాడు జై. అయిపోయావు నువ్వు అంటుంది ప్రణవి అప్పటి వరకు వస్తున్న నవ్వుని చాలా కంట్రోల్ చేసుకుంటూ. ఏమైంది అని సూర్యని అడిగాడు జై. ఇప్పుడు నేను చెప్పడం కష్టం, నువ్వే విను అంటాడు సూర్య. సరే వదిన, నీ కొడుకు కూడా నీ మాటే తన మాట అని అన్నాడు కనుక పల్లవిని తీసుకుని వెళ్తాం, అన్ని కార్యక్రమాలు పద్ధతి ప్రకారం మా ఇంట్లోనే చేస్తాం అంటారు సీతగారు. అంటే ఇప్పుడు పల్లవిని తీసుకెళ్తారా మీరు అని అడిగాడు జై. నువ్వే చెప్పావు కదా జై, మీ అమ్మ మాటే నీ మాట అని అంటారు రాఘవ్ గారు. అప్పుడే రూపని కష్టపడి బ్రతిమాలి కూల్చేసి అక్కడికి వచ్చిన వికాస్ గట్టిగా ఒక విజిల్ వేశాడు, దేవుడున్నాడని. అక్కడ నన్ను రూపా దగ్గర బుక్ చేసి సరదా చూసావు కదా ఇంతసేపు, ఇప్పుడు నేను చూస్తాను అని అంటాడు వికాస్. నీకు నా మీద చాలా కోపం ఉన్నట్టుంది వికాస్, బాగా హ్యాపీగా ఉన్నావు కదా అని తన ఫోన్ తీసుకుని ఒక వీడియో చూపించాడు జై వికాస్కి. అది సరదాగా జై రూపా గురించి వికాస్ చెప్తుంటే సీక్రెట్గా తీశాడు. అందులో వికాస్ అసలు ప్రేమించకూడదు జై, ఈ ఆడపిల్లల్ని అసలు అర్థం చేసుకోవడమే కష్టం, చాలా కాంప్లికేషన్స్ ఉన్న సర్జరీలు ఎన్నైనా చేయొచ్చు కానీ రూప అలిగినప్పుడు తనను కూల్ చేయడం మాత్రం చాలా కష్టం. నేనేమంటే కాస్త మస్కా కొట్టి రూపని బురిడి కొట్టిస్తాను కనుక సరిపోయింది, లేకుంటే ఆ తెంగరదాన్ని భరించడం చాలా కష్టం అని అంటాడు వికాస్. ఓరు దేవుడా, ఇదెప్పుడు తీసావు నువ్వు, నిన్ను అసలు నమ్మకూడదు జై, ప్లీజ్ డిలీట్ చెయ్యి, ఆ రోజు ఏదో కొద్దిగా డ్రింక్ చేసి వాగాను నోటికొచ్చినట్టు అంటాడు వికాస్ బ్రతిమలాడుతూ. ఆహా, ఇందాక ఎందుకో చెవులు చిల్లులు పడేలా విజిల్ వేశావు, ఇది నేను రూపకు సెండ్ చేస్తా, నిమిషాల్లో తను వస్తుంది, అప్పుడు నాకు కూడా ఛాన్స్ వస్తుంది విజిల్ వేయడానికి అంటాడు జై వికాస్ని ఇంకా ఏడిపిస్తూ. అందరికీ అక్కడ జరిగేది సరదాగానే ఉంది, కానీ సూర్య మనసులో మాత్రం చూస్తుంటే వీళ్ళిద్దరికీ పరిచయం స్నేహం బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది చాలా రోజుల నుండి. కానీ జై నాతో ఈరోజే కదా అన్నాడు. మాటల్లో తెలిసింది తను Pallavi classmate and best friend అని. అంటే జై నాకు తెలియని విషయం ఏదో దాచాడు అనుకున్నాడు సూర్య ఆలోచిస్తూ.
కానీ సూర్య కోసం ఆ రోజు జై చేసిన రిస్క్ తెలిసిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు, అది వికాస్, విజయ్ మాత్రమే. అంతలోనే సూర్య విజయ్ని పిలిచి నీతో కాస్త మాట్లాడాలి పర్సనల్గా అని అందరికీ కొంచెం దూరంగా తీసుకెళ్లాడు. అది చూసిన జై, నాన్న పల్లవిని రాజా అంకుల్ వాళ్ళతో పంపించండి, సరదాగా అన్నాను ఇంతకుముందు, వాళ్ళకు కూడా ఉంటుంది కదా తమ బిడ్డ సంతోషాలన్నీ తమ చేతుల మీదుగా జరపాలని అంటారు జై. పల్లవి జై పట్ల ఆరాధనగా చూసింది, అందరి గురించి ఆలోచిస్తాడని. చాలా సంతోషం జై, నిజంగా నీ మాట మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది అని పల్లవి వైపు చూసి నీకిష్టమే కదమ్మా అని అడిగాడు రాజారాం గారు. ఇష్టమే పెదనాన్న అంటుంది పల్లవి. తర్వాత కాసేపటికి పల్లవిని తీసుకుని రాజారాం దంపతులు బయలుదేరారు. విజయ్తో మాట్లాడి వచ్చిన సూర్య తనకి ఇష్టమే అని అంటే విజయ్ పేరెంట్స్తో కూడా మాట్లాడాను ఈ విషయం గురించి. ఇక్కడ శ్రీరామ్ అంకుల్ వాళ్ళు కూడా తమ అభిప్రాయం చెప్పాక విజయ్ పేరెంట్స్ని పిలిస్తే బాగుంటుంది అంటాడు సూర్య జైతో. సరే సూర్య, నేను ఇప్పుడే నాన్న మామయ్యలతో మాట్లాడతాను, తర్వాత లావణ్య ఏమంటుందో వాళ్ళే చెప్తారు మనకి అని జై లోపలికి వెళ్తుంటే, ఒక్క నిమిషం జై, నాకు కొంచెం పనుంది, కాసేపు ఇప్పుడే వస్తాను అంటాడు సూర్య. నేను వస్తాను సూర్య, నువ్వు బాగా అలసిపోయావు, రెస్ట్ అవసరం, డ్రైవింగ్ కూడా ఎందుకు అంటాడు జై. నేనేం కష్టపడను జై, ఇంకా నీకు డౌట్గా ఉంటే నాకు తోడుగా విజయ్ని తీసుకెళ్తాను అంటాడు సూర్య. సరే కానీ జాగ్రత్త అంటాడు జై. విజయ్ టేక్ కేర్ అని ఒకటికి రెండుసార్లు చెప్పి వాళ్ళు వెళ్ళే వరకు ఉండి ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళాడు జై. హాల్లో అక్కడే కూర్చున్న రాఘవ, శ్రీరామ్, పానక్ గార్లను చూసి మీ అందరితో కొంచెం మాట్లాడాలి, అలా లోపలికి రండి అని అందరినీ రాఘవ్ గారి రూమ్లోకి తీసుకెళ్లాడు జై. లేడీస్ అందరూ ప్రజయ్తో పాటు పైనున్నారు. చీరలు ఎప్పుడు ఏవి కట్టుకోవాలని చూసుకుంటున్నారు. ప్రణవి, లావణ్య ఒక అకేషన్కి ఆల్మోస్ట్ అందరికీ దగ్గరగా మ్యాచ్ అయ్యేలా సేమ్ కలర్స్ వచ్చేలా అందరికీ గైడ్ చేస్తుంటే రూమ్లోకి వచ్చిన జై మీ అందరితో లావణ్య గురించి మాట్లాడాలని ఇక్కడికి తీసుకొచ్చాను అంటాడు. విజయ్ లావణ్యని ఇష్టపడుతున్నాడు. సూర్యని అడిగితే బాగానే చెప్పాడు విజయ్ గురించి. మరి మన లావణ్య మనసు ఎలా ఉంటుందో ఇప్పుడు మనకందరికీ తెలుసు, అందుకే మిమ్మల్ని పిలిపించింది. లావణ్య సంతోషంగా ఉండాలి, తనని ఇష్టపడ్డవాడు తన జీవితంలోకి రావాలి. అందుకే అందరూ ఒక మాట అనుకొని లావణ్య అభిప్రాయం కూడా కనుక్కొని ముందుకు వెళ్ళాలి. లావణ్యతో మాట్లాడి మీలోనే ఎవరో ఒకరు అంటాడు జై. నేనేం మాట్లాడగలను జై, ఏదైనా అంటే అది అక్క బావే లక్ష్మి రాఘవ్ గారు మాట్లాడాలి. వాళ్ళ మామయ్య అంటే లావణ్యకి చాలా గౌరవం, అత్తయ్య దగ్గర చనువు ఎక్కువ. సూర్య చెప్పాడు కాబట్టి అబ్బాయి విషయంలో నాకేం అభ్యంతరం లేదు అంటారు శ్రీరామ్ గారు. సరే అమ్మా, అత్తయ్య వాళ్ళని కిందికి పంపిస్తాను, మీరు మీరు మాట్లాడుకుని ఏ విషయం చెప్పండి అని పైకి వెళ్ళి ప్రణవిని లావణ్యని మాత్రమే ఉంచి మిగతా వాళ్ళని కిందికి పంపించాడు జై. ఏంటి జై, ఏదైనా సీక్రెటా? బ్యాచులు బ్యాచులు లోపలికి వెళ్తున్నారు, ఇందాక అంకుల్స్ ఇప్పుడు ఆంటీస్ అంటుంది ప్రణవి. నీకు నాకు మధ్య సీక్రెట్స్ ఏముంటాయి ప్రణవి, కానీ ఇప్పుడు చెప్పేది కాదు, టైం వచ్చినప్పుడు చెప్తాను అంటాడు జై. వీళ్ళిద్దరూ గుసగుసగా మాట్లాడుకుంటుంటే అర్థం కాకపోయినా స్మైల్ ఇచ్చింది లావణ్య.
కింద రాఘవ్ గారి రూమ్లో శ్రీరామ్, రాఘవ, పానకాలరావు దంపతులు మొత్తంగా 6 మంది కూర్చొని డిస్కషన్ చేస్తున్నారు జై చెప్పిన విషయం గురించి. ఏమో వదిన, లావణ్య అంత ఈజీగా ఒప్పుకుంటుందా అని నా అనుమానం అంటారు లక్ష్మి గారితో లావణ్య మదర్. చెప్పే విధంగా చెప్తాం. 1కి 4 సార్లు అబ్బాయి గురించి మనకి సూర్య చెప్పినవన్నీ లావణ్యకి చెప్పి తనకి కాస్త టైం ఇస్తే ఆలోచించుకుంటుంది. ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం. పైగా అబ్బాయి కూడా బాగున్నాడు, మన లావణ్యకి ఈడు జోడలా సరిగ్గా సరిపోతాడు అంటారు లక్ష్మి గారు. ఎలాగో విజయ్ కూడా జై పెళ్లి వరకు సూర్యతో పాటే ఉంటాడు కనుక ఈలోగా మనం కూడా విజయ్ని చూసినట్టు ఉంటుంది. లావణ్య కూడా ఇక్కడే ఉంటుంది కనుక వాళ్ళిద్దరూ ఎలా ఉంటారో మనకు అర్థమవుతుంది అంటారు రాఘవ్ గారు. సరే బావా, మీరు చెప్పినట్టే చేద్దాం జై పెళ్ళి అయ్యే వరకు. కానీ లావణ్యకి ఒకసారి ఈ విషయం గురించి చెప్తే బాగుంటుంది. తన అభిప్రాయం వెంటనే చెప్పకపోయినా పర్లేదు, జై పెళ్ళి అయ్యాక చెప్పమని అడుగుదాం అంటారు శ్రీరామ్ గారు. అలాగే నువ్వు చెప్పినట్టే చేద్దాం. రాత్రి భోజనాలు అయ్యాక మేము మాట్లాడతాం లావణ్యతో ఈ విషయం గురించి అంటారు రాఘవ్ గారు. అందరూ కాసేపు మాట్లాడుకొని అంతా అనుకున్నట్టుగానే జరిగితే చాలా బాగుంటుందని టీ టైం అవుతుంది. సూర్య ఎక్కడికి వెళ్ళినట్టు ఉన్నాడు. జై, ప్రణవి, లావణ్య మాట్లాడుకుంటూ ఉన్నారు పైన. లక్ష్మి కాస్త కాఫీ ఏర్పాట్లు చూడు అంటారు రాఘవ్ గారు. బయటికి వెళ్ళిన సూర్య అప్పుడే వచ్చాడు. విజయ్ బయట నుండి వాళ్ళు రాగానే జై కూడా వచ్చాడు కిందికి. ప్రణవి అందరికీ కాఫీ ఇచ్చేసి కిచెన్లోకి వెళ్ళింది. సూర్య మాత్రం ఏదోలా ఉన్నాడు. ఇంతకుముందు బయటికి వెళ్లే ముందు ఉన్నంత సంతోషంగా అయితే అస్సలు లేడు. అది గమనించిన జై, ఏమైంది అలా ఉన్నావు అని అడిగాడు సూర్యని. కానీ సూర్య మాత్రం ఏం మాట్లాడకుండా అలానే ఉన్నాడు. సూర్య అలా ఉండడంతో అక్కడ అందరూ కాస్త కంగారు పడ్డారు. అందరూ సూర్యని అడుగుతున్నారు ఏమైందని. కానీ ఏమీ చెప్పకుండా అలానే కాస్త కోపంగా ఉన్న సూర్యని చూసి ప్రణవి దగ్గరగా వచ్చి, చెప్పు సూర్య, ఎందుకు అలా ఉన్నావు? నిన్ను ఇలా చూస్తుంటే నాకు భయంగా ఉంది, ప్లీజ్ ఏదో ఒకటి మాట్లాడు అని అడిగింది. ఏం మాట్లాడో తెలియడం లేదు ప్రణవి, వీడి పిచ్చి పరాకాష్ఠకి చేరింది అంటాడు జై వైపు కోపంగా చూస్తూ. ఎప్పుడూ జైని ఒక్క మాట కూడా అనని సూర్య అలా జైని అంటుంటే అసలేం జరిగిందో, ఎందుకు సూర్య అలా ఉన్నాడో అర్థం కాలేక అక్కడ ఎవరికి జై విజయ్ వైపు చూశాడు. విజయ్ మౌనంగా సారీ అని సైగ చేశాడు. సూర్యకి నీ మీద కోపమా? అసలు నువ్వేం చేసినా వెనకేసుకొచ్చే సూర్య నిన్ను అనడం ఏంటి? సూర్య నిన్ను అంటున్నా కూడా నువ్వు సైలెంట్గా ఉండడం ఏంటి? నాకేం అర్థం కావడం లేదు. కనీసం నువ్వైనా చెప్పు జై, ఏం జరిగిందో అని అడిగింది ప్రణవి. జై సైలెంట్గా ఉంటే జైకి అర్థమైంది సూర్య కోపానికి కారణం. ఏమైందో ఇటు నువ్వు చెప్పక అటు జై కూడా చెప్పకపోతే మాకెలా తెలుస్తుంది సూర్య అంటారు రాఘవ్ గారు. మీరే చెప్పండి బాబాయ్ న్యాయం. ఎన్నో ఇబ్బందులు పడి తిరిగి ఈరోజు ఇంతమంది సంతోషంగా ఉన్నాం కదా, అది చాలదా వీడికి? అసలు వాడు చేసిన పనికి నాకు చాలా కోపం వచ్చింది. నేను కాబట్టి ఇలా ఉన్నాను, అదే మీరైతే ఇంకేం చేసేవారు అంటాడు సూర్య రాఘవ్ గారితో. సరే, వాడేదో చేశాడు, వాడు చేసిన పనికి నీకు కోపం వచ్చింది. అంతగా నీకు కోపం తెప్పించేలా జై చేసిన పని ఏంటి మాకు చెప్పు, ఆ తర్వాత ఇద్దరం కలిసి వాడిని ఏం చేయాలో చూద్దాం అంటారు రాఘవ్ గారు సూర్యతో.
లేకపోతే ఏంటి బాబాయ్, ఇప్పటికే జై నా కోసం చాలా చేశాడు, చాలా కష్టపడ్డాడు, బాధపడ్డాడు. అంత చేసినా కూడా ఇంకేం తక్కువైందని అలా యాక్సిడెంట్ చేసుకోబోయాడు. టైంకి నేను రియాక్ట్ అవ్వబట్టి సరిపోయింది, లేకుంటే నేను అలానే ఉంటే జైకి ఏమయ్యేదో తెలుసా అంటాడు సూర్య చాలా బాధగా. అందరూ సూర్య మాటలకి షాక్ అయ్యారు. జై యాక్సిడెంట్ అయ్యేలా తనకి తనే అసలు ఎందుకు అని ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. లక్ష్మి గారు అయితే ఏడుస్తూ, ఏం జరిగింది జై, నువ్వెందుకు అలా చేశావు? నీకేదైనా అయితే మేమంతా ఏమైపోవాలి? నిన్నే నమ్ముకొని నీ మీద పిచ్చి ప్రేమ పెంచుకున్న పల్లవి ఏం కావాలి అంటారు. అది అలా అడగండి అమ్మా, నా బాధ కూడా అదే. జైకి పొరపాటున ఏదైనా జరిగినా అది జరుగుంటే ఏంటి పరిస్థితి, అందుకే నా బాధ కోపం అంటాడు సూర్య. కాస్త వివరంగా చెప్పు సూర్య అని అడిగారు మిస్టర్ పానక్. నాకు గతం గుర్తుకు రావాలని పిచ్చి ప్రయత్నం చేశాడు జై అని అక్కడ జరిగింది, కారులో ఏమేం చేశాడు అని మొత్తం వివరించాడు. అది విన్న అందరూ నోట వెంట మాట రాకుండా అలానే ఉండిపోయారు. ఒక క్షణం అందరికీ జై మీద చాలా కోపం వచ్చింది, సూర్యకి వచ్చినట్టే. ప్రణవి జై దగ్గరికి వెళ్ళి జైని పట్టుకుని ఏడ్చింది. ఎంత పని చేశావు జై, నీకేదైనా జరిగింటే సూర్య తన జీవితంలో తనని తాను క్షమించుకునేవాడే కాదు. తన కోపంలో న్యాయం ఉంది, ఎందుకు ఇలా చేశావు? మనిషికి సాయం చేయడానికి కూడా ఒక హద్దు ఉంటుంది. నీ ప్రాణాలు ప్రాణంగా పెట్టాల్సిన అవసరం ఏముంది? అంతా మంచి జరిగింది కనుక సరిపోయింది, లేకుంటే మా వల్లే, మేం నీ లైఫ్లోకి రావడం వల్లే ఇదంతా జరిగిందని ఇక్కడున్న ఎవరికి మా మొహాలు కూడా చూపించలేకపోయేవాళ్ళం. కష్టాల్లో ఉన్న మాకు నీడనిచ్చి నా బిడ్డను తన బిడ్డగా భావించి అండగా ఉన్న ఈ కుటుంబం సంతోషం పోవడానికి కారణం మేమే అయితే ఎలా చేయి అని ఏడుస్తూ అంటుంది ప్రణవి. సూర్య చెప్పింది విని చాలా బాధపడుతూ భయపడుతూ, బాధపడకు ప్రణవి, నాకేం కాదు అన్న నమ్మకమే నన్ను అలా ప్రయత్నం చేసేలా చేసింది. అయినా మీరేం భయపడాల్సిన అవసరం లేదు. పైగా ఈ ప్లాన్ అమలు చేయాలని అనుకున్నప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ వారి అనుమతితో ఆ రోడ్లో ఎటువంటి వెహికల్స్ రాకుండా చేయించాం. అంతేకాదు తన మెడికల్ టీంతో వికాస్ కూడా రెడీగా ఉన్నాడు. అన్ని ఏర్పాట్లతో వారం క్రితమే ప్లాన్ చేశాం. కాకపోతే మీకు చెప్తే భయపడతారని చెప్పలేదు అన్నాడు. ఎవరు ఏమీ మాట్లాడలేదు జై చెప్పిన తర్వాత కూడా. సారీ అన్న, సూర్య అన్న దగ్గర నేను ఏమీ దాచను. నా జీవితంలో సూర్య అన్నకి తెలియని విషయం అంటూ ఏమీ ఉండదు. అన్న అడిగేసరికి నేను అబద్ధం చెప్పలేకపోయాను అన్నాడు విజయ్. జై తన లైఫ్లో సూర్యకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తాడో అక్కడ అందరికీ తెలుసు కనుక, అందులోనూ ఇప్పుడు జై ప్రయత్నం వల్లనే సూర్యకి తన గతం గుర్తొచ్చింది కనుక ఎవరు ఏం మాట్లాడలేదు. అందరూ సైలెంట్గా ఉన్నారు. ప్రజయ్ మాత్రమే జై దగ్గరికి వెళ్ళి జై ప్యాంట్ పట్టుకుని లాగుతూ ఉన్నాడు. జై వాడిని ఎత్తుకుని, చాలరా నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు అని వాడి బుగ్గ మీద ముద్దు పెట్టాడు కావాలని. వాడు కెవ్వుమనగానే అందరూ అలర్ట్ అయి వాడి ఏడుపు మాన్పించే పనిలో పడ్డారు. ఆ హడావిడిలో అందరి కోపం ఎక్కడికి ఎగిరిపోయిందో. జైనే మళ్ళీ ప్రజయ్ని ఎత్తుకుని వాడి చెవిలో, సారీరా, వీళ్ళ ఫోకస్ నా మీద నుండి డైవర్ట్ చేయడానికి ఇలా చేశాను అని వాడిని సముదాయిస్తూ బయటికి తీసుకెళ్లాడు.
ఒక్క నిమిషం అందరికీ తుఫాన్ వచ్చి వెళ్ళినంత ప్రశాంతంగా ఉంది ప్రజయ్ ఏడుపు ఆపగానే. రాఘవ్ గారు మాత్రం జై భుజంపై చేయి వేసి, ఇప్పుడు చేస్తే చేసావు కానీ ఇక ముందు ఇలాంటివై ఏమైనా చేయాలనుకుంటే నాకు కూడా చెప్పు, కనీసం చూడనైనా చూస్తాను. నీలా అడ్వెంచర్ చేయాలని నాకు ఉండేది కానీ చేయలేకపోయాను అంటారు నవ్వుతూ. రాఘవ్ గారి మాటలకి జై కొంత రిలాక్స్ అయ్యాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.